తొలగించిన కార్మికులకు వెంటనే ఉపాధి కల్పించాలి. కార్మిక శాఖ ఇచ్చిన మంత్రి వెంటనే అమలు చేయాలి. కార్మిక శాఖ మంత్రి ఇచ్చిన మాటను వెంటనే తొలగించిన కార్మికులకు వెంటనే ఉపాధి కల్పించాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. తొలగించిన కార్మికులకు వెంటనే ఉపాధి కల్పించాలి. మంత్రి ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
పనిచేస్తున్నటువంటి కార్యక్రమాల కక్ష సాధింపులు, అలాగే అక్కడ ఉన్నటువంటి రాక్షస పాలనను, అలాగే కార్మిక హక్కులను కాలరాస్తున్న సందర్భంలో కార్మికులంతా సంఘటితపడి యూనియన్ స్థాపించుకున్నారు. యూనియన్ స్థాపించుకున్నందుకు 69 మందిని సస్పెండ్ చేసింది. ఆ సస్పెండ్ అయిన కార్మికులను లోపల తీసుకోవాలని కార్మిక శాఖకు విన్నవించడం జరిగింది. దానికి ఆ కార్మిక శాఖ కానీ యాజమాన్యం కానీ ప్రభుత్వం అండతోనే ఇవన్నీ జరిగాయి. అయితే ఈ సంవత్సరం జనవరి 5వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు నిరవధిక ధర్నా చేశాము. ఆ ధర్నా చేసిన సందర్భంగా స్టేట్ గవర్నమెంట్ 2 చీకటి జీవోలు రిలీజ్ చేసింది. ఆ చీకటి జీవోలు రిలీజ్ చేయడం వలన వెంటనే కార్మికులు వీధిలోకి చేరమని జీవో సారాంశం. దాని ప్రకారం కార్మికులంతా లోపలికి వెళ్ళాలని వెళ్ళిన తర్వాత 69 మంది విషయం మాత్రం ఇప్పుడు తర్వాత నేను చెప్పి అది అంగీకరించలేదు. 69 మందిని తీసుకోవాలని కార్మికులంతా డిమాండ్ చేయడం జరిగింది.